పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. తాజాగా ఖమ్మం ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రం వద్ద 332లో జిల్లా కలెక్టర్ VP Gautam సతీ సమేతంగా ఓటు హక్కును వినియోగించుకున్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. తాజాగా ఖమ్మం ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రం నంబర్ 332లో జిల్లా కలెక్టర్ VP Gautam సతీ సమేతంగా ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా పోలింగ్ ప్రక్రియ జరుగుతుందని, జిల్లాలో 85,000 మందికి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఓటు ఉందని, కావున అందరూ సాయంత్రం 4 గంటల వరకు వచ్చి ఓటును వినియోగించుకోవాలని, పోలింగ్ కేంద్రాల వద్దకు వచ్చేవారు సెల్ ఫోన్, ఇంకు పెన్నులు వంటివి తీసుకురాకూడదన్నారు. ఓటర్లకు ఎలాంటి సందేహాలున్నా ప్రెసిడింగ్ ఆఫీసర్లను సంప్రదించాలని అన్నారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ కాన్స్టిట్యున్సీ సంబంధించిన పట్టభద్రులు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికలు ఈరోజు సుజావుగా నడుస్తున్నాయి. సో దీంట్లో భాగంగా మన ఖమ్మం జిల్లాలో కూడా ప్రశాంతంగా పోలింగ్ ప్రక్రియ అనేది నడుస్తుంది. పొద్దున 8 గంటలకల్లా ఈ పోలింగ్ ప్రక్రియ అనేది షురూ అయింది. ఇప్పుడు ఇక్కడ కూడా చూస్తున్నారు, చాలా మంది పట్టభద్రులు పెద్ద ఎత్తున వచ్చి ఓటు వేయడానికి వస్తున్నారు. మనకి ఇప్పుడు దాకా 10 o'clock దాకా చూసుకుంటే 13% ఓటు శాతం నమోదయ్యింది. మంచి హెల్దీ పర్సంటేజే. ఎక్కువ మంది వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ కొన్ని పోలింగ్ స్టేషన్లు చూస్తే మూడులో ఒక భాగం ఆల్రెడీ ఓటేసి కూడా వెళ్ళారు. సో పట్టభద్రులు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇది మీకు ఒక ప్రివిలేజ్. 10లో ఒక్కరికే పట్టభద్రులుగా ఉన్నారు, వాళ్ళకే ఓటు ఉందన్నమాట. సో వాళ్ళు దీన్ని ఒక ప్రివిలేజ్గా కన్సిడర్ చేయాలి. మీరు వచ్చి మీ ఒపీనియన్ని వ్యక్తం చేయడానికి ఈ ఎన్నికలు అనేది చాలా మహత్వపూర్ణమైనది. సో వచ్చి మీరు విలువైన ఓటు హక్కుని వినియోగించండి. సాయంత్రం.